హలో అండి, ఏంటి సంత పెట్టేశారు అనుకుంటున్నారా? ఇవన్నీ మా మామ నా కోసం తెచ్చినట్టు. ఏమేమి తెచ్చిందో నాకు కూడా తెలియదు. ఇంకా మీకు చూపిస్తూ నేను కూడా చూసేస్తాను. ఏమేమి తెచ్చిందో చూద్దాం రండి. ఓకే, ఇది వచ్చేసి స్వెటర్ అనమాట. ఎందుకంటే ఇంక చలికాలం వస్తుంది కదా, కాబట్టి స్వెటర్. ఇంక ఇందులో స్వీట్లు అనమాట. నేనే చెప్పాలనుకుంటూ ఉన్నా, ఏం లేవు తినడానికి తీసుకురా అని చెప్దాం అనుకున్నాను. నేను చెప్పకముందే స్వీట్లు అనేటివి తీసుకొచ్చింది. చూడండి ఏమేమి ఉన్నాయో. కేకు, అలాగే బిస్కెట్, ఇది వచ్చేసి ఏదో దిల్ పసంద్ లాగా, ఇది కాజా, ఇది కేకు, ఇది కూడా దిల్ పసంద్ లాగా. ఏ మన ఫేవరెట్ స్వీట్ అనమాట జిలేబీ. అలాగే ఇది కేకు, ఎమ్మి ఎమ్మి లడ్డు. ఓకే, ఇది కవర్లో పెట్టేసి పక్కన పెట్టేద్దాం. తర్వాత ఇంకొక కవర్లో ఏమేమి ఉన్నాయో చూద్దాం. దీంట్లో వచ్చేసి సంతూర్ సోప్ మనం వాడేది అదే, పేస్టు, సన్ సిల్క్ షాంపూ, ఇది వచ్చేసి కేస్ కింగ్ ఆయిల్ అనమాట, నేను వాడే ఆయిల్ ఇది. ఓకే, ఈ కీస్లో కూరగాయలు అనమాట, బెండకాయలు, మటికాయలు, ఇవి వచ్చేసి బీన్స్ కాయలు, మ్యాంగో, పచ్చిమిర్చి, ఇది వచ్చేసి అల్లం. ఈ కీస్లోటి ఇది పక్కన పెట్టేద్దాం. ఏమున్నాయో చూద్దాం. మునక్కాయలు, ఇది వచ్చేసి బీరకాయ, ఇది వచ్చేసి చింతపండు అనమాట. చింతపండు అనేది ఉడకబెట్టేసి ఇలా గుజ్జులాగా ఇలా పేస్ట్ చేసి ప్యాక్ చేస్తారు ఇవి. అలాగే పాలకూర, ఏ మునగాకు కూడా తెచ్చింది. మునగాకు చూడండి, మునగాకు. ఇవి వచ్చేసి శనక్కాయ పప్పులు, మన ఇండియన్ కందివేళ్ళు అనమాట ఇవి ఈ కీస్లోటి. తర్వాత కిస్ చూద్దాం.
వంకాయలు, కాకరకాయలు. చూడండి ఎన్ని కాకరకాయలు తెచ్చిందో, ఏం చేయాలో వీటన్నిటిని నేను. ఇవి వచ్చేసి ఏమంటారు బీన్స్, అవే కదా బీన్స్. ఇవి టెంకాయలు అన్నమాట, మనము దేవుడికి కొట్టుకోవడానికి. ఇవి ఈ కీసులో ఉంటాయి. ఈ కీసులో ఏమున్నాయో చూద్దాం. ఏ మిరపకాయ బజ్జీలు my favourite. వచ్చేసి కుంటలు అన్నమాట, కుంటలు. ఇందులో ఏంటి, ఏ మసాలా ఎగ్స్ చూడండి, ఇవి కూడా తీసుకొచ్చింది. నాకు మనసులో అనిపించింది ఈరోజు బజ్జీ అండ్ ఉంట్లు అవి తినాలనేసి. నేను చెప్దాంలో అనుకున్నా కానీ మర్చిపోయాను, మళ్ళీ చెప్దాంలో అనేసి సైలెంట్గా ఉన్నాను. కానీ నేను అడగకముందే తెచ్చిపెట్టింది అనమాట. అదే అదే పెద్దవాళ్ళు అంటారు కదా, అడగంది అమ్మైనా పెట్టదనేసి. కానీ నేను అడగకముందే నాకు తెచ్చిపెడుతుందనమాట మా మామ వచ్చేసి. చాలా మంచిది. చూడండి ఎన్ని రకాలు ఎవరన్నా తెచ్చిపెడతారా కువైట్లో అయితే మరి వాళ్ళు చేసిందే తినాలి. ఒకవేళ మనం డబ్బులు పెట్టి తెచ్చుకొని చేసుకున్నా కూడా చేసుకోదానికి ఉండదనమాట. అలా ఉంటాయి కొన్ని కొన్ని ఇళ్ళల్లో. కానీ మన అదృష్టం అనమాట. మా మామ చాలా మంచిది. నాకు తల్లి తర్వాత తల్లిది. నేను ఇప్పటికి కదా ఎప్పటికైనా చెప్తాను. ఓకే, ఇది ఈ video. Okay bye. Please like ఇవ్వండి.